చేసుకోలేకపోయాం. దురదృష్టం. కనీసం కార్మికుల పక్షాన మిమ్మల్ని అంటే ఎలా కలవనీరు. ఆనాడు నేను పార్లమెంటు సభ్యుడిని, పార్లమెంటు సభ్యుడిగా నా మాట కూడా మీ తరపున ఎప్పుడన్నా కార్మికుల గురించి మాట్లాడాలని ప్రయత్నం చేసినా కూడా సాధ్యపడలే. పని చేయకపోతే చేయకపోయారు. మీ ప్రతినిధిగా, మీ పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికల్లో మీ తరపున పోరాటం చేసి ఆనాడు అధికారంలో ఉన్న పార్టీ సంఘాన్ని గెలిపిస్తే, గెలిపించిన తర్వాత మీ కష్టాలు విన్నవించుకునే సందర్భం కూడా మనకి దొరకలే. దురదృష్టం, మోసపోయాం, గోసకి గురయ్యాం. అందుకే గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో, 20 రోజుల క్రితం జరిగిన ఎన్నికల్లో ఎక్కడైతే సింగరేణి గనులున్నాయో, ఎక్కడైతే సింగరేణి గనులున్న ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా నిలబడ్డారో 12 చోట్ల నిలబడితే ఒక్క దగ్గరే ఓడిపోయాం. 11 స్థానాలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు సింగరేణి కార్మిక సోదరులు కృషితో, పట్టుదలతో, కని విని అంత మెజార్టీతో సింగరేణి కార్మికుల దయతో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు. ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలవడమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. ప్రతి కార్మికుడు, ప్రతి కర్షకుడు, ప్రతి ఒక్క అన్న, ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క చెల్లి ఇందిరమ్మ రాజ్యం వస్తే మా బ్రతుకులు బాగుపడతాయి తప్ప మాయ మాటలు చెప్పే ప్రభుత్వాలతో ఏమీ ఒరగదు. గడిచిన 9.5 సంవత్సరాల నుంచి చూసాం, మాయ మాటలకే లోనయ్యాము తప్ప అనుకున్నది సాధించుకోలేదు అని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. ఆ తెచ్చుకునే దాంట్లో ప్రత్యేకంగా సింగరేణి కార్మికుల పాత్ర ఎంతో ఉంది అని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈనాడు గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు తిరుగుతున్నారు, మళ్ళీ మాకు ఓటేయండి, మా పోరాట ఫలితం చూపించి ఈ పార్టీ ఇవాళ అధికారంలో ఉన్న పార్టీతో ఆ రోజు మేము అధికారంలో చేయలేని కార్యక్రమాలు మళ్ళీ చేసి చూపిస్తాం. అధికారంలో ఉన్ననాడే మీరు చేయలేకపోతిరి, అధికారంలో ఉన్ననాడే మీరు ఇచ్చిన మాటలు కార్మికులకు ఇవ్వలేకపోతిరి. ఇక అధికారం లేనప్పుడు కేవలం వాగ్దానాలకే పరిమితం అవుతారు తప్ప కార్మిక సోదరులకి మీరు ఇచ్చిన హామీలు ఎలా నిర్వహించగలుగుతారు అని ఈ వేదిక ద్వారా గత ప్రభుత్వంలో ఉన్న నాయకుల్ని ప్రశ్నిస్తున్నాను. ఇక రెండో పార్టీ ఉంది.
అధికారంలో లేదు. ఆనాడు అందరం కలిసి పోరాటం చేసి వారిని గెలిపించాం, తప్పు లేదు. ఎందుకంటే మిత్రపక్షమైన ఆ పక్షాన్ని గెలిపించాం. నేనే అనేక వేదికల మీద చెప్పాను, పోరాటం చేసి గెలిపించుకున్నాం, కలిసి ప్రయాణం చేస్తున్నామని చెప్పారు. ఈ రోజు మనతో గిట్టుబాటు కాదని మాకు మేమే పోటీ చేస్తామన్నారు, తప్పులేదు. కానీ అధికారంలో ఈనాడు ఉంది కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ రాజ్యం మీ దయతో ఉంది. ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి తర్వాత స్థానంలో మీ అందరి దీవెనలతో ఈనాడు రెవెన్యూ మంత్రిగా నేనున్నా, రెవెన్యూ మంత్రిగా నేనున్నా.
నా దింపాను ఫోన్ ఫోన్ దింపు.
నా గురించి ప్రత్యేకంగా మీకు చెప్పనవసరంలా. ఒక మాట ఇస్తే, ఒక మాట అంటే, ఒక భుజం తడితే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని వరదలు వచ్చినా నా నమ్ముకున్న కార్యకర్త కోసం, నా నమ్ముకున్న కార్మికుడి కోసం, నాతో పయనించే వాళ్ళ కోసం ఎన్ని కష్టాలైనా అనుభవించి వారిని తుదిదాకా తీసుకెళ్లే బాధ్యత తీసుకునే మనస్తత్వం అని మీ అందరికీ తెలియదు కాదు. ఆనాడు నాకు అధికారం లేదు, ఆనాడు నాకు అధికారం లేదు, ఆనాడు నాకు పదవులు లేవు. చివరికి ఎంపీగా ఉన్న ఆ ప్రభుత్వంలో నా గొంతు విప్పి చెప్పే పరిస్థితి కూడా లేదు. కానీ మీ దయతో ఉన్న మీ ప్రజా పరిపాలన ఏదైతే ఈనాడుందో, ఈ ఇందిరమ్మ రాజ్యంలో మీ సీనన్న స్థానం ఎంత గొప్పదో మీకు తెలియంది కాదు. చెప్పాను, ఈ రెండు మైన్స్ కూడా ఓపెన్ చేసే కార్యక్రమాన్ని మన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వంలో చేపట్టుకున్నాం. నా తమ్ముళ్ళు యువతున్నారు, కార్మిక సోదరులు, వారు చదివిన చదువును బట్టి వారు అప్గ్రేడ్ వచ్చే సూటబుల్ ఉద్యోగాలు అప్గ్రేడ్ ఏదైతే ఉందో దాన్ని కూడా మీ అధికారులు మీ మేనేజ్మెంట్ ని నా ఛాంబర్కే పిలిపించుకుంటాను, నా ఛాంబర్కే పిలిపించుకుంటాను. తప్పకుండా నా తమ్ముళ్ళు యువతకి కూడా వారు చదివిన చదువును బట్టి అప్గ్రేడ్ చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టుకున్నాను. ఇవన్నీ రావాలి అంటే దున్నపోతుకి గడ్డేసి, దున్నపోతుకి గడ్డేసి గేదె దగ్గరకు పోయి పాలు పిండితే పాలు రావు, పాలు రావు. ఈనాడు అధికారంలో ఉంది ఇందిరమ్మ రాజ్యం, కాంగ్రెస్ పార్టీ. మీ సేనన్న మీ తరపున ఏమైనా సంతకం పెట్టాలన్నా, నా కార్మిక సోదరులకి మంచి చేయాలి అన్నా, నా కార్మిక సోదరుల కుటుంబాల్లో వెలుగు నింపాలి అన్నా, నా కార్మిక సోదరుల మనసులో కష్టాలని నెరవేర్చాలి అన్నా కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ అయిన ఐఎన్టీయూసీ గుర్తు, గడియారం గుర్తు మీద 4వ నెంబర్ మీద మీ అమూల్యమైన ఓటు. ఇక్కడున్న నా కార్మిక సోదరులే కాదు, ఇక్కడికి రాని కార్మిక సోదరులు వేలాది మంది ఉన్నారు. ఒక్క కొత్తగూడెం పట్టణంలోనే కాదు, భూపాలపల్లి, ఆదిలాబాదు, కరీంనగర్ జిల్లాల్లో కూడా ఉన్నారు. ఈ వేదిక ద్వారా వాళ్ళు కూడా అభ్యర్థిస్తున్నా.